అనారోగ్యానికి గురై చికిత్స పొందుతున్న టూ వీలర్ మెకానిక్కు ఆ యూనియన్ ఆర్థికంగా అండగా నిలబడింది. ఈ క్రమంలో ఖమ్మం యూనియన్ అధ్యక్షుడు వంగాల కొండలరావు ఆధ్వర్యంలో 25,000ను అందించారు. గత 20 సంవత్సరాలు మెకానిక్ వృత్తి చేస్తున్న ఆడెపు జానీ వెన్నుపూస ఆపరేషన్ జరిగింది. వైద్యానికి ₹1,00,000 ఖర్చు చేశారు. దీంతో కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడంతో ఆర్థిక సహాయం చేసినట్లు యూనియన్ నిర్వాహకులు తెలిపారు.
పట్టణ టూ వీలర్ మెకానిక్ సోదరుడు ఆడెపు జానీ గారు గత నెల రోజుల క్రితం మెడ ఆపరేషన్ చేసుకోవడం జరిగింది. దాదాపుగా 5 లక్షల రూపాయల దాకా ఖర్చు అవ్వటం జరిగింది. వారికి ఆర్థిక పరిస్థితి తెలుసుకొని ఈరోజు ఖమ్మం పట్టణ టూ వీలర్ అసోసియేషన్ తరఫున ఎప్పుడు ఎవరికైనా 10,000 రూపాయలు ఇస్తాం, కానీ ఈరోజు జానీ గారు మంచి యూనియన్లో ఏ రోజైనా ఏ నెలైనా ప్రతి నెల 300 రూపాయలు కట్టడంతో ఈరోజు కమిటీ సోదరులందరూ కూడా కలిసి 10,000 కాదు మన మెకానిక్ సోదరుడికి 25,000 ఇచ్చి జానీ గారిని మనం ఆదుకోవాలని చెప్పి ముందుకు వచ్చిన మన కమిటీ సభ్యులకి, అదేవిధంగా మెకానిక్ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఇలాంటి ఆపదలు ఎన్ని వచ్చినా కూడా మనకి కొద్దిగా చేదోడు వాదోడుగా ఉండబట్టి, ఇలా two wheeler association mechanic union ఉండబట్టి ఇలా మెకానిక్లకి ఏ ఆపద వచ్చినా కూడా మన వంతు మెకానిక్లు అందరూ కలిసి తలా ఒక 100 200 వేసుకుని చేసుకున్న బండిని ఇలా మెకానిక్ సోదరుల కుటుంబాలకు అందించడం చాలా ఇదిగా భావిస్తున్నాం. ఎలాంటి ఆపదలు ఇప్పుడైనే కాదు ఎక్కడ వచ్చినా కూడా చాలామంది మెకానిక్ సోదరుల కుటుంబాలకి మన యూనియన్ అండగా ఉంటుంది. ఖమ్మమే కాకుండా ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక మంది మెకానిక్ సోదరుల కుటుంబాలకు ఖమ్మం జిల్లా యూనియన్ అండగా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఇప్పుడు వారు ఖర్చు పెట్టుకున్నంత మనం ఇయ్యలేకపోయినా మన చేతనైనంత మన యూనియన్లో తీసి ఒక 25,000 రూపాయలు మన అధ్యక్షుల వారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది కొండల గారి ద్వారా. ఇలాగనే యూనియన్ మంచిగా పటిష్టంగా ఉంటే ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ వాళ్ళని ఆదుకోవటం జరుగుద్దని చెప్పేసి ఈ సంఘటనే ఒక ఉదాహరణ. కాబట్టి ఎవరైనా యూనియన్ అనేదాన్ని గౌరవించాలి, యూనియన్ సభ్యుల్ని గౌరవించాలి, యూనియన్ కమిటీ సభ్యుల్ని గౌరవించాలి, యూనియన్ పెద్దలైనటువంటి అధ్యక్షులను కానీ వైస్ ప్రెసిడెంట్ కానీ అందరినీ కూడా గౌరవించి మాట్లాడాలి. కాబట్టి ఇలాంటివి ఏమీ జరగకుండా కూడా జాగ్రత్తగా ఉండాలి. బండ్ల మీద పోయేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే మనకి మన నమ్ముకున్నటువంటి కుటుంబాలు వెనక చాలా ఉంటాయి. కాబట్టి వారందరినీ చూసుకుంటూ మనం గుర్తు చేసుకొని జాగ్రత్తగా మనం మన జీవన విధానం సాగించుకుంటూ ఉండి ఇలా యూనియన్ అందరికీ యూనియన్ మంచి బలోపేతం కోసం అందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా ముందండు సహాయం చేసి మా సార్ని అన్ని వేళలా రక్షిస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు. అందుకు నేను చాలా చాలా స్పందిస్తున్నాను. దానికి నేను చాలా మంచిగా అనుకుంటున్నాను. హెల్త్ పరంగా అనుకుంటే హెల్త్ పరంగా చాలా ముందుంటారు చాలా. అందులోనూ నాకు చాలా అన్నయ్యగా వచ్చేసి చాలామంది ఉన్నారు. వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. అందులో యూనియన్ వాళ్ళు కూడా నాకు అర్థమైపోయింది, అందరూ మంచిగా దగ్గర తీసుకుంటున్నారు. కృతజ్ఞతలుగా నేను తెలుపుకుంటున్నాను.